ప్రచోదయాత్. ఓం మంత్రార్థ సఫలా సంతు పూర్ణం సంతు మనోరథ శత్రుభ్యో భయనాశోస్తు మిత్రాణాముదయస్తవ.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీర్వచ్చమాయుష్యమారోగ్యం విధానం మహీయతే ధాన్యం ధనం వసుం బహుపుణ్యలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఆయుర్దోనోసితే శ్రియో దశరథే శత్రుక్షయో రాఘవే ఐశ్వర్యం నైషేకతి చ పవనే మానం చ దుర్యోధనే.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శౌర్యసాంతనవే బలం హలరే సత్యంత కుంతి సుతే విజ్ఞానం విదురే భవంతు భవతః కీర్తించ నారాయణే.
తదాస్తు తదాస్తు తదాస్తు.
లక్ష్మీ అరుంధతి చైవ కురుతాం స్వస్తితేన గాస్తో దేవలచ్చైవ విశ్వామిత్రాస్తదాంగిరః. ఏమండి ఇక్కడ వీళ్ళకి వెయ్యండి, మీరు అక్కడే వెయ్యండి, అలాగే వెయ్యండి మీరు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్వస్తి దేద్యా ప్రయచ్చంతు కార్తికేయ చ షణ్ముఖ వ్యవస్థాన్ భగవాన్ స్వస్తి కరోతు తవ సర్వసః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బ్రహ్మాణి చైవ గాయత్రి సావిత్రి శ్రీరుమాసతి అరుంధతి అనసూయచ్చ తవ సంతు ఫలప్రదాః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బ్రహ్మ విష్ణు చ రుద్రచ్చ సూర్యాది సకలగ్రహాః సౌభాగ్యం తే ప్రయచ్చంతు వేదమంత్రా చ కల్పకాః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఓం వివేక సంయుతాం ప్రజ్ఞా దూరదృష్టి సదైవ చాచారిత్యం సర్వదాదర్శం వేదమాతా ప్రయచ్చతు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బ్రహ్మవర్చ సమాసిక్త్యం సాత్మా నిర్భృతం మదా సజ్జనతాత్మా విశ్వాసం దేవమాతా దదాతు మే.
తదాస్తు తదాస్తు తదాస్తు.
సద్వ విశ్వోజ్వలాకాంక్ష ప్రభు విశ్వాసమేవ చ ఉచ్చాదర్శంత శ్రద్ధం తుభ్యం యచ్చతు వైష్ణవీ.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రేష్ఠ కర్తవ్య నిష్ఠాంతే ప్రతిభాం హృష్టమానసం ఉదారాత్మీయతాం తుభ్యం విశ్వమాతా ప్రయచ్చతు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శాలీనతాం చ సౌందర్యం స్నేహ సౌజన్యమిశ్రితం ధ్రువం ధైర్యం చ సంతోషం ధ్యేయ తుభ్యం సరస్వతి.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్వాస్థ్యం మన్యమనాలస్యం సోత్సాహం చ పరాక్రమం సాహసం శౌర్య సంపన్నం మహాకాళీ ప్రవర్ధతాం.
తదాస్తు తదాస్తు తదాస్తు.
వైభవం మమతాం నూనం మైస్త్రీ విస్తారమేవ చ శుచితాం సమతాం తుభ్యం మహాలక్ష్మీ ప్రయచ్చతు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్వస్తి స్తుతే కుశలమస్తు చిరాయురస్తు ఉత్సాహ శౌర్య ధనధాన్య సమృద్ధిరస్తు ఐశ్వర్యమస్తు ఫలమస్తు రిపోక్షయోస్తు వంశే సదైవ భవితాం భక్తిరస్తు.
హరి తదాస్తు తదాస్తు తదాస్తు.